హలో గైస్, ఈరోజు మేము షాపింగ్కి వెళ్ళాము. షాపింగ్ దగ్గర ఫాల్స్లు లైనింగ్లు తీసుకొద్దామని వెళ్తే ఇక్కడ షాప్లో బెడ్షీట్స్ ఉన్నాయి చూడండి. బ్లాంకెట్స్ బెడ్ పైన వేసుకునే దానికి బ్లాంకెట్స్ చాలా బాగున్నాయి. తర్వాత ఇవంతా ఫాల్స్లు, స్మాల్ ఫాల్స్లు, బిగ్ ఫాల్స్లు, లైనింగ్ క్లాత్లు, శారీస్, లంగాస్, లోపల లంగాస్ ఉన్నాయి. ఇవంతా అవి బ్లాంకెట్స్ చాలా బాగున్నాయి. నైటీస్ కూడా ఉన్నాయి, కానీ నైటీస్ కాటన్ నైటీస్ ఉన్నాయి. పెద్దగా సేల్ అంతా అయిపోయి లాస్ట్లో ఉన్నాయని తీసుకోలేదు. ఫాల్స్లు లైనింగ్స్ తీసుకొని వచ్చాను. ఇదంతా షాప్లో ఇవంతా లైనింగ్స్ చాలా మ్యాచింగ్ అంతా బాగా దొరుకుతాయి ఇక్కడ, బాగానే ఉన్నాయి. ఇవి శారీస్ అండి, అట్లే సెట్లు సెట్లుగా ఉన్నాయి శారీస్. ఇవి నైటీస్, కాటన్ నైటీస్. ఇవి మనం శారీస్కి కుట్టుకునేదానికి తీసుకుంటాం కదా, బార్డర్ లాగా అట్లా కుట్టుకోవాలంటే హ్యాండ్తో కుట్టుకోవచ్చు. శారీస్కి డిజైన్స్, బ్లౌజులకి డిజైన్స్కి వాటికి వాడుకోవచ్చు కదా, అట్లాంటివి ఉన్నాయి చూడండి. చాలా ఉన్నాయి అవి, కలర్ కలర్లుగా బాగున్నాయి. ఇవంతా శారీసే. ఇవి నైటీస్ ఇక్కడ ఉన్నాయి, ఇవి కాటన్ నైటీస్. మనకు మ్యాచింగ్స్ కావాలంటే ఈజీగా దొరుకుతున్నాయి ఇక్కడ. దానిలో నుంచే చింపిస్తారు, పీసెస్ కాకుండా. థ్రెడ్స్ కూడా బాగున్నాయి, సిల్క్ థ్రెడ్స్ లాగా చాలా బాగున్నాయి, గట్టిగా ఉంటాయి. మనం డిజైన్స్ కుట్టు వేసుకునే దానికి జాకెట్లకి, చీరలకి అట్లా. ఇవి కూడా శారీసే. ఇక్కడ నుంచి కొరియర్ కూడా చేస్తూ ఉన్నారండి. కావాలంటే ఇక్కడ తీసుకుంటే మనకు కొరియర్ ఫెసిలిటీస్ కూడా ఉంటాయి, పంపిస్తున్నారు. బయట ఉన్నాయి పార్సిల్స్ అవి చూశాను. ఇక్కడ నుంచి రాజంపేటకు పార్సిల్ నాకు 2-3 పార్సిల్ పెద్ద పెద్దవి చూసి అనుకున్నా, ఓహో ఇక్కడ వీళ్ళు పార్సిల్ కూడా చేసేట్టుగా ఉంది అనేసి అనుకున్నా నేను. శారీస్ తక్కువ, చీప్ అండ్ చీప్లో అంటే మనం ఇళ్ళల్లో కట్టుకునే దానికి యూస్ చేస్తారు కదా, అటువంటి శారీస్ ఇవి. పెద్ద పెద్ద శారీస్ ఏమో అక్కడ కనిపించలేదు, ప్యాక్ చేసేస్తున్నారేమో అవంతా. ఇంకా 2-3 రోజులు పోతే స్టాక్ వస్తాయి, బాగుండే 2 ఇయర్స్ అన్నారు. తర్వాత చూద్దాంలే అని వచ్చేసాను నేను. ఇవన్నీ చూసి ఫాల్స్లు, లైనింగ్ క్లాత్లు తీసుకొని వచ్చాం. ఇవి నైటీలు చూసాను, నైటీలు ఏం నచ్చలా. డిజైన్స్ ముందర బార్డర్స్ వచ్చి బాగానే ఉంటే బాగుంటాయి, ఇవి సింపుల్గా ఉంటాయని వద్దనేసా.
ఇవి కూడా శారీస్, కాటన్ శారీస్ వస్తూ ఉన్నాయి కదా, ముందు బార్డర్ వచ్చి అట్లాంటి శారీస్ ఉన్నాయి. సిల్క్ శారీస్ ఉన్నాయి, అన్నీ బాగున్నాయి. అంతా బ్లౌజులు కూడా మనకు మేలువి ఉన్నాయి, మట్టం ఉన్నాయి, చాలా బాగున్నాయి. డ్రెస్ మెటీరియల్స్ అన్నీ ఉన్నాయి. యూజ్ఫుల్. షాప్కి వెళ్ళామంటే నిదానంగా మనం అన్నీ చూసి తీసుకున్నామంటే బాగున్నాయి. చూడండి, చూసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండానే సబ్స్క్రైబ్ చేసుకొని ఫ్యామిలీ.